అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగుండాలని, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విశేషంగా ఉత్తర ద్వార దర్శనం అనేది చేసి ఆ స్వామివారి అనుగ్రహం పొందాలనుకుంటూ ఉంటారు. రోజు ఎంత పరమ పవిత్రమైన రోజు అంటే ఆదిశేషునిపై శయనిస్తున్న విష్ణువుని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళిన ముక్కోటి దేవతలతో కలిసి స్వామి భూలోకానికి వచ్చిన శుభ సందర్భం ఈ వైకుంఠ ఏకాదశి. ఈ పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తరద్వారం నుండి స్వామిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి పుణ్యలోకం ప్రాప్తిస్తుందని ప్రతీక. అందుకోసమని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శ్రీమన్నారాయణని ఉత్తర ద్వారం దర్శనం చేసుకొని పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. అందులోని ఈరోజు శుక్రవారంతో వైకుంఠ ఏకాదశి కలిసి వచ్చింది. ఈ సందర్భంగా ఈ పర్వదినం ఎంతో విశిష్టమైనది. ఈ రోజున శ్రీమన్నారాయణుడు గరుడు వాహనుడై 3 కోట్ల దేవతలతోటి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ఉత్తర ద్వారం గుండా ఎవరైతే దర్శిస్తుంటారో శ్రీమన్నారాయణ అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దర్శనం చేసుకొని ఉపవాసం ఉండాలనుకుంటూ ఉంటారు. 24 ఏకాదశిలో ఏ ఏకాదశి వ్రతాన్ని ఆచరించకపోయినా ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉపవాసం జాగారం ఉంటే ఏకాదశి పాటించినంత పుణ్యం కలుగుతుందని ప్రతీక. అయితే ఒక్కరికి కూడా ఆరోగ్యరీత్యా ఉపవాసం ఉండడం, జాగారం ఉండడం అనేది సాధ్యం అవ్వట్లేదు. అలా అనుకున్నా కూడా ఉండలేకపోవడం వల్ల స్వామి అనుగ్రహం పొందలేము అనుకుంటూ ఉంటారు. కానీ తండ్రి అందరికీ తండ్రి, తండ్రి బిడ్డలందరినీ సమానంగానే చూస్తూ ఉంటారు. తొండమాన చక్రవర్తి ప్రతినిత్యం కూడా బంగారు తులసి దళాలని, బంగారు కమలాలని సమర్పించేవాడు. విశేషమైన భక్తిని ప్రదర్శించేవాడు. కోటి దేవతలు దర్శించుకునే భాగ్యం కలుగజేసే తిరుమల క్షేత్రాన్ని నిర్మించాడు. కానీ ఆ తొండమాన చక్రవర్తి మీద ఆ స్వామివారికి ఉన్న ప్రేమ మట్టి కుండలు చేసుకుంటూ మట్టి తులసి దళాలను సమర్పించిన కుంభరవాడి మీద కూడా అంతే ప్రేమ ఉంది. అంటే స్వామికి ప్రతి ఒక్కరూ సమానమే. ఎవరికి తోచినట్లుగా, ఎవరికి ఆరోగ్య రీతి, ఎవరి శక్తి కొలది వాళ్ళు సమర్పించింది స్వామివారు తప్పకుండా స్వీకరిస్తూ ఉంటారు. అయితే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండలేకపోయినా ఈరోజు బియ్యంతో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకుండా, ఉప్పుని వాడకుండా ఏ పదార్థమైనా మనం తిన్నా అది ఉపవాసంతో సమానం అవుతుందట. కాబట్టి మనం ప్రతినిత్యం ఆ నారాయణ్ణి జపించుకుంటూ, ఆ నారాయణ్ణి తలుచుకుంటూ మనం ఏం పని చేసినా, ఏం స్వీకరించినా అంతా ఆ నారాయణుడికే చెందుతుంది. ఉపవాసము అంటే స్వామికి దగ్గరగా ఉండడము అని అర్థం. ఈ విధంగా చేసినా కూడా మనం ఉపవాసం చేసినంత ఫలితమే రావచ్చు. రాకపోయినా ఆ స్వామి అనుగ్రహం అన్నది ఎంతో కొంత మన మీద ఉంటుంది కదా. అది వీలు లేదు అనుకున్నప్పుడు స్వామివారిని మన ఇంట్లోని విశేషంగా మనకు కలిగిన దాంట్లో విశేషంగా పూజించుకోవచ్చు. అలా పూజించుకొని ఆనందపడినా కూడా స్వామి అనుగ్రహం మనకు ఖచ్చితంగా ఉండి ప్రతి ఒక్కరూ ఈ రోజున తప్పనిసరిగా ఉత్తర ద్వార దర్శనం చేసే ఉంటారు. ఈ రోజు చేయలేని వారు రేపు ద్వాదశి తిథి రోజు కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది తెరిచే ఉంటుందట. ఈ రోజు వీలు కాలేని వారు రేపు కూడా, రేపు రాత్రి వరకు కూడా పౌలింపు సేవ వరకు కూడా శ్రీవారి ఉత్తర ద్వార తెరిచే ఉంటుందట. కాబట్టి రేపు కూడా ఉత్తర ద్వార దర్శనం చేసి ఆ నారాయణ అనుగ్రహం మనం పొందవచ్చు. ఈరోజు నేను ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ నేను ఇంట్లోనే ఆ నారాయణని తులసి దళంతో ఎంతో సులభంగా పూజించుకున్న పూజని చూపిస్తూ ఈ వీడియో అనేది చేశానండి. అండి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి.